ఉండవల్లి శ్రీదేవక్క పేకాటకి మీకు ఎటువంటి సంబంధం లేదని చెప్తా ఉన్నారు. పేకాట సందీప్ ఆడిచ్చారని మీరు చెప్తా ఉన్నారు. మీరు నాతో పేకాట ఆడిద్దామని మాట్లాడిన మాటలు వాస్తవమా కాదా? మీరు నాకు ఫోన్ చేసి పేకాట ఆడిద్దామంటే వద్దు మేడం పేకాట ఆడొచ్చొద్దు, ఇది మన ఇల్లీగల్ యాక్టివిటీస్ అని చెప్తే వాళ్ళు ఆడిస్తున్నారు వీళ్ళు ఆడిస్తున్నారు, లక్షల లక్షల డబ్బులు వస్తాయి అని మీరు డబ్బులు ఆశలో పడి డబ్బులు సంపాదించుకునేటువంటి విధానంలో అనేకమైనటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ మీరు చేస్తూ మీరు జగనన్న ఆశయాలను కూడా పక్కన పెట్టినటువంటి మాట వాస్తవమే కాదా? మేము జగనన్న ఆశయాల కోసం మేము పనిచేస్తుంటే వాటిని కూడా మీరు మమ్మల్ని కూడా తప్పుదోవ పట్టించాలని చూసిన మాట వాస్తవమా కాదా? మీరు ఈ ఆడియోలో పేకాట విషయం నాతో మాట్లాడిన మాట వాస్తవం అని చెప్పి నేను నా బిడ్డల సాక్షిగా ప్రమాణం చేస్తాను. ఈ ఆడియో మాట్లాడిందా మీరా కాదా? మీకు ముగ్గురు బిడ్డలు ఉన్నారు, ఆ బిడ్డల సాక్షిగా మీరు ప్రమాణం చేయమని చెప్పి.
నేను ఫైల్ తెప్పించుకొని చూస్తాను అన్నాడంట, ఫైవ్ పర్సెంట్ మెయింటెనెన్స్ అదంతా.
మేడం మేడం
అయితే మన దగ్గరికి కర్లపాలెం మీ బాపట్ల వాళ్ళు ఉన్నారు చూసావా, ఫిష్ తీసుకొస్తారు
మేడం
వీళ్ళు. యాక్చువల్లీ మనము శాండ్ ఇవన్నీ మా వల్ల కాదండి మేడం, సారీ తీసుకున్నాం గ్రావెల్ మా దగ్గర గ్రావెల్ ఇవన్నీ బిజినెస్లు మా వల్ల కాదు, కానీ మా దగ్గర కొన్ని పార్టీస్ ఉన్నాయి.
మేడం మేడం
వీళ్ళు ప్లే కార్డ్స్ ఆడతారంట, పేకాట ఇప్పుడు క్లబ్స్ అన్ని క్లోజ్ చేశారంట.
మేడం
సో ఫిరంగిపురంలో మాకు ప్లేస్ చూపిస్తే మేము ఆడుకుంటాము, మీకు మెయింటెనెన్స్ పర్సంటేజ్ మీకు మీకు ఇస్తామని అన్నాడు. అయితే నేను శివరాం రెడ్డిని అడిగా, ఏంది ఇలా వీళ్ళు ఆడుతున్నారంటే అమీనాబాద్ తోటలో అవన్నీ ఉన్నాయి కదా మేడం, అక్కడ వెళ్ళి ఆడుకోవచ్చు, నో ప్రాబ్లం, నేను దగ్గరుండి ఆడేస్తాను ఈయన అంటున్నాడు. మరి ఇది ఎంతవరకు మంచిదో లేదో నాకు తెలీదు.
అవి ఇల్లీగల్స్ మేడం, మనకు ఎందుకు తలనొప్పులు అవన్నీ తలనొప్పి మనకు. సార్ చూడండి, నాకైతే ఇంట్రెస్ట్ ఉండదు.
అదే అలా కాదు, ఈయన అంటాడు ఏం తోటలో పోయి ఆడుకోవచ్చు మేడం, నో ప్రాబ్లం, అట్లా ఆడుకుంటూనే ఉంటారు. ఈ మోదుగిల వీళ్ళందరూ క్లబ్స్ మెయింటైన్ చేశారంట.
క్లబ్స్ అంటే అది ఓకే, క్లబ్స్ మెయింటైన్ చేయొచ్చు. అదే దాని అయితే ఆ విషయంలోనైతే నాకైతే అంటే ఐడియా లేదు మేడం. మరి ఎవరైనా ఐడియా ఉంటే
అంటే అది కొంచెం ఇల్లు శివరాం రెడ్డి గారు, అదే శివరాం రెడ్డి గారు అయితే నేను నో ప్రాబ్లం, ఇట్లా డబ్బులు చాలా వస్తాయి, అట్లా లక్ష లక్షలు పోతుంటాయి వస్తుంటాయి, ఇది ఒక పిచ్చి వీళ్ళందరికీ ఇట్లా ఆడుతూనే ఉంటారు.
మేడం.
మన అమీనాబాద్ వీటన్నిటిలో తోటలు ఉన్నాయంట.
ఉన్నాయి మేడం.
శివరాం రెడ్డి గారు రమ్మని అట్లా కార్లు వెళ్ళి వీళ్ళు ఆడుకుంటారు, అది కామన్ ఎస్ఐ మేనేజర్స్ సరిపోతుంది అన్నట్లు అంటున్నాడు. మరి
మేడం.
నేను అదే అది ఏం చేయాలని అడుగుదామని ఫోన్ చేశాను.